హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Zindagi channel. ఈరోజు మనం ఈ వీడియోలో లా అక్షరంతో ఆడపిల్లల పేర్లు చూడబోతున్నాము. లలిత, లోహిత, లేఖ్య, లీల, లిల్లీ, లాస్య, లక్ష్మి, లయ, లహరి, లత, లతాకుమారి, లాస్యప్రియ, లక్షిత, లక్ష్మీ చైతన్య, లక్ష్మీ సరస్వతి, లతిక, లాలిని, లక్ష్య, లతాశ్రీ, లావణ్య, లీలావతి, లేఖ, లేఖన, లెనీనా, లేపాక్షి, లలితాకుమారి, లోలాక్షి, లౌకిక, లోచన, లోహిని, లిఖిత, లిఖిత కృష్ణసాయి, లిషిత, లలితాదేవి, లతికప్రియ, లోపముద్ర, లక్ష్మీదేవి, లౌక్య. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి లా అక్షరంతో అమ్మాయిల పేర్లు. నాకైతే ఈ పేర్లలో లోహిత అనే పేరైతే బాగుంటుందండి. ఇంకా లక్ష్మితో వచ్చిన పేర్లన్నీ చాలా బాగుంటాయి. మీకే పేరు నచ్చిందో కామెంట్ చేయండి friends. Thank you for watching.